వైజయంతి మూవీస్ ఈ బ్యానర్ను స్థాపించి యాభై సంవత్సరాలు. గత యాభై సంవత్సరాలుగా ఈ సినిమా రంగంలో ఉండగలగడం, వరుసగా ఇలా సినిమాలు నిర్మించగలగడం అసాధారణం, అనితర సాధ్యం. ఈరోజు విడుదలైన kalki సినిమాను ఆరు వందల కోట్లు వెచ్చించి భారీ బడ్జెట్ సినిమాగా నిర్మించడం ఇలాంటి సంస్థలకే సాధ్యం. ఈ సంస్థకు సారథి చలసాని అశ్వినీ దత్. ఇక సినిమాలోకి వచ్చేద్దాం. Kalki two eight nine eight A D భారీ అంచనాల మధ్య ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు థియేటర్లలో విడుదలైన ఈ సినిమాపై ప్రేక్షకులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. అంచనాలకు ఏమాత్రం తగ్గినా ఇలాంటి సినిమాలను ఊహించుకోలేం. థియేటర్లో సినిమా ప్రారంభమైంది. స్క్రీన్పై వైజయంతి మూవీస్ బ్యానర్, ఎన్టీఆర్ గారు కృష్ణ పాత్రధారిగా శంఖం పూరించే బ్యానర్ లోగో, అక్కడ నుండి మహాభారత యుద్ధ ఘట్టాలు, అలాగే వాటిపై టైటిల్స్. జనం ఊహల్లో తేలియాడుతున్నారు. సినిమా నడుస్తోంది. పాత్రల పరిచయాలు, ప్రభాస్ కోసం అభిమానుల ఎదురుచూపు. అశ్వత్థామ పాత్రలో అమితాబ్. శ్రీకృష్ణుడు అశ్వత్థామకు మరణం లేని శాపాన్ని ఇవ్వడంతో ప్రారంభమైన కథ. ఈ కథ యుగాన్ని దాటి కలియుగాంతానికి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ప్రాంతానికి షిఫ్ట్ అయ్యింది. కలియుగాంతంలో కలిపురుషుల లీలలు, ఆనాటికి భూమిపై ఉండే వాతావరణం, కలియుగాంతం వేళ కాశీనగరం కాంప్లెక్స్గా పిలువబడే ప్రాంతంలో విపరీత పోకడలు గల పాలకులు, అటు శంభాల ప్రాంతంలో అణిచివేతలకు గురవుతున్న ప్రజలు, కలి అంతానికి kalki పుట్టుక కోసం నిరీక్షిస్తున్న ప్రజ, మహాభారత యుద్ధం నిజంగా జరిగిన నిజం, కలియుగాంతాన kalki పుడతాడనేది కూడా నిజం, శ్రీకృష్ణుడు నిజం, అశ్వత్థామ ఇంకా బతికి ఉన్నాడన్నది కూడా నిజం, kalki కోసం ప్రజలు ఎదురు చూస్తారన్నది కూడా నిజం. kalki ఎలా, ఎవరి ద్వారా పుట్టబోతున్నాడు, ఎలాంటి పరిస్థితులను ఛేదించుకొని భగవంతుడు ఆవిర్భవించబోతున్నాడో చెప్పే సన్నివేశాల సమాహారమే ఈ kalki two eight nine eight A D. Cinema ఎలా ఉంది, బావుందా, చాలా బావుందా అని తరాజులో బేరీజు వేసుకునే అవసరం ఈ సినిమాకు లేదు. ఇలాంటి సినిమా నిర్మించాలని అనుకోవడమే నిర్మాత చేసిన పెద్ద సాహసం. పదునైన మేధస్సు కలిగిన వాడై ఉంటే తప్ప ఇలాంటి సినిమాకు దర్శకుడు కాజాలడు. పాత్రకు తగ్గ నటులు కూడా ఇలాంటి చిత్రాలకు అమరాలి. సన్నివేశాల చిత్రీకరణ వీక్షకులను ఆకట్టుకోగలగాలి. థియేటర్కు వచ్చిన ప్రేక్షకుడు బయటకు వెళ్ళేటప్పుడు సినిమా బావుందయ్యా అంటూ రావాలి.
అన్నీ కుదిరితేనే ఇలాంటి సినిమాలకు సూపర్ హిట్ టాక్ వస్తుంది. ఇవన్నీ ఈ సినిమాకు కుదిరే. సినిమా ప్రథమార్థం పాత్రల పరిచయానికి టైం తీసుకుంది, తప్పదు. ఈ సినిమాకు పార్ట్ టూ కూడా ఉంది కదా. ద్వితీయార్థం ఉత్కంఠభరిత సన్నివేశాల చిత్రీకరణ, నాలుగు యాక్షన్ సన్నివేశాలతో దర్శకుడు నడిపిన తీరు అమోఘం. భైరవ పాత్రలో ప్రభాస్ కూడా అద్భుతంగా నటించాడు, మెరుపులు మెరిపించాడు. కల్కికి జన్మనిచ్చే పాత్రలో deepika padukone నటన అద్భుతంగా ఉంది. అలాగే నిరంకుశత్వపు పోకడల సామ్రాజ్యానికి అధిపతిగా ఎస్కిన్ పాత్రలో కమల్ హాసన్ నటన చెప్పే పనే ఉంటుందండి. ఇలాంటి పాత్రలు ఆయనకు కొట్టిన పిండి. అశ్వత్థామ పాత్రలో amitabh bachchan నటన అనిర్వచనీయం, అద్భుతం. అలాగే రాజేంద్ర ప్రసాద్ సినిమా ప్రథమంలో కథను నడిపించే పాత్రలో జీవం పోశాడు. సినిమాలో నటులందరూ బాగా నటించారు. ఈ సినిమాకు అన్నీ కుదిరే. దర్శకుడు నాగార్జున ఈ సినిమాను నడిపిన తీరు అద్భుతంగా ఉంది. అతని ఊహా ప్రపంచం ప్రశంసనీయం. ముఖ్యంగా కెమెరామెన్ డి జార్జ్ స్టోలిన్ జెవిస్ సన్నివేశాల చిత్రీకరణ చాలా అద్భుతంగా చేశాడు. విజువల్ ఎఫెక్ట్స్ చాలా బాగున్నాయి. సంతోష్ నారాయణన్ సంగీతం సినిమాకు మంచి అవుట్పుట్ తెచ్చింది. మూడు గంటల సినిమా పూర్తయింది. ఆఖరిలో సెకండ్ పార్టుకు లీడిచ్చాడు దర్శకుడు. జనం థియేటర్లలో లేచి నిల్చున్నారు. వెనుక నుండి ఓ గొంతుక వినిపించింది, రెండో భాగం కూడా ఇప్పుడే చూపిస్తే బాగుండేది కదా అని. అప్పుడు అనిపించింది, ఇదే కదా క్యూరియాసిటీ అంటే అని. ఈ సినిమా మొత్తంగా మొదటి భాగం పాత్రల పరిచయాలతో ముందుకు నడిచిన ద్వితీయ భాగం అద్భుతంగా పరుగులెత్తింది. సెకండ్ పార్ట్ కోసం నిరీక్షించాలన్న ఆతృతను ప్రేక్షకుల్లో నింపింది. ఈ సినిమాను థియేటర్స్లో మాత్రమే చూడండి, ఓటీటీల్లో మాత్రం కాదు. రేటింగులు ఈ సినిమాకు చూడొద్దు. ఈ వారంలో ఒక్క పూట ఈ సినిమా చూడడం కోసం మీ విలువైన సమయం కేటాయించుకోవచ్చు. ఇదే మా review.